నమస్తే. ఏం చదువుకున్నారా?
సిఏ చదువుతున్నా.
సిఏ చదువుతున్నా. ఇంటర్మీడియట్ అయిపోయింది, సిఏ చదువుతున్నా. ఇప్పుడు ఫౌండేషన్ అయిపోయిందా?
ఫౌండేషన్ అయిపోయింది, సిఏ ఇంటర్కి జాయిన్ అయ్యాను.
ఆ. మీరేం పని చేస్తారు?
ఆటో
ఆటో నడుపుతారు. ఎక్కడ మీ జిల్లా ఏది?
మహబూబ్నగర్ జిల్లా సార్.
మహబూబ్నగర్ జిల్లా,
దోస్తు మండలం, మన అమిస్తాపురం విలేజ్.
అమిస్తాపూర్ విలేజ్. ఓకే.
దోస్తు మా అమ్మది ఆటో నడుపుతా.
ఉమ్.
ఇక అమ్మాయి సిఏ చదువుతుంది కాబట్టి అంత డబ్బు అంటే సంవత్సరానికి దాదాపు ఒక లక్ష ఎనభై వేలు అవుతుంది.
ఉమ్.
అంత డబ్బు నేను వెచ్చించక వెచ్చించలేక ఆర్థిక స్తోమతతో ఇక కొట్టుమిట్టాడుతున్నా.
ఉమ్.
అందుకు ఇక మిమ్మల్ని ఆశ్రయించి.
ఉమ్. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఎన్టీ నైన్ న్యూస్ వేదికకు రావడం జరిగింది మహబూబ్నగర్ జిల్లా నుంచి. పాప సిఏ చార్టెడ్ అకౌంట్స్ కోసం చదువుల కోసం ఖర్చులు ఒక భారంగా వాళ్ళు భావిస్తూ ఇవాళ మన దగ్గరికి రావడం జరిగింది, మన ఛానల్ దగ్గరికి. తన ఫాదర్ కూడా ఇటీవల ఆటో డ్రైవర్ గా జీవనం కొనసాగిస్తూ ఒక యాక్సిడెంట్ జరిగి తన ఆరోగ్య పరిస్థితి కూడా బాగాలేనందువల్ల చాలా మంది ఎమ్మెల్యేలను, మినిస్టర్లను ఇట్లా కొంచెం పై చదువుల కోసం మాకు సాయం చేయగలరని చెప్పి తను వేడుకుంటా ఉన్నాడు. అదే దిశగా మన దగ్గరకు వచ్చి మన ఛానల్ దగ్గరకు వచ్చి సంప్రదించడం జరిగింది. వాళ్లకు మనం సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాం. కంపల్సరీ మేము ప్రభుత్వం దృష్టి తీసుకుపోయి వాళ్ళకు మా ఛానల్ నుంచి మా వల్లైనంత మేము వాళ్ళకు అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you, ధన్యవాదాలు.